పలావ్ కూడా చూసారా, నార్మల్ బియ్యం అయినా బాస్మతి బియ్యంలాగా వచ్చింది చక్కగా. మా పెత్తల్లోడికి పెట్టేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంట్లో స్పెషల్ ఏంటంటే మా అక్క వాళ్ళ పిల్లలు అయితే మా ఇంటికి వస్తున్నారండి. ఒక 2 రోజులు అయితే ఉంటాయి. మా అక్కలు అయితే గుడివాడ వెళ్ళారు కదా, ఇక వాళ్ళు వస్తున్నారు కదా అని చెప్పి నేనైతే సింపుల్లోనే ఏం కాదులేండి పలావ్ చేసి ఇగోండి చికెన్, గ్రీన్ చికెన్ అయితే చేసేస్తున్నాను. ఈ కాళ్ళు అయితే ముందుగా నేను బాగా కాల్ చేసి ఇదిగోండి తోలు తీసి పెట్టాను చక్కగా. ఇప్పుడైతే ఇగోండి కళాయిలో మనకి గ్రీన్ చికెన్కి కావాల్సిన నూనె అయితే వేసేసుకుందాము. ఒక చిన్న దాల్చిన చెక్క, ఎక్కువ అవసరం లేదు. ఒక బిర్యానీ ఆకు, ఇదిగోండి కస్తూరి మెంతి అయితే నలిపేసుకొని వేసేసుకుందాం. నేను గ్రీన్ చికెన్కి కావాల్సిన పదార్థాలు అయితే ఇవ్వండి చికెన్ చూపించాను కదా, నేనైతే పచ్చి మసాలా నేను ఎలా రెడీ చేస్తాను సేమ్ అలాగే రెడీ చేస్తాను. ఇవాళ కూడా ఉల్లిపాయ ముద్ద, ఇదేమో పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు పేస్ట్ అండి. ఇక నేను కారం వేయను కదా, ఇక పచ్చిమిర్చి పేస్ట్ వేస్తాను గ్రీన్ చికెన్ అంటే. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇది వేగేటప్పుడే మనకి సగం వేగింది కదా, ఈ సగం వేగేటప్పుడు ఇది కూడా వేద్దాం. ఎందుకంటే మనం పచ్చిగానే మన మిక్సీ పట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఈ పచ్చియే నేనైతే మిక్సీ పట్టుకున్నాను చూడండి. మరి పచ్చివాసన కూడా పోవాలంటే ఇప్పుడే వేసుకోవాలి. కూరకు తగ్గ పసుపు అయితే వేసేసుకుందాం. అంటే కొంచెం చిటికెడు సాల్ట్, రుచికి సరిపడ్డంట. ఇప్పుడైతే వేగుతుంది కదా, కూర వేసేసుకుందాం.
ఇప్పుడైతే చక్కగా అంతా కలిపేసుకుందాం. ఇవన్నీ కలిపేసుకున్నాం కదా, మనకి చికెన్లో నుంచి వాటర్ అయితే వచ్చింది. ఆ వాటర్ మొత్తం మనకి ఇంకిపోవాలి. ఇంకిపో తర్వాత మనం ఇంకేం చేయాలో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇలా అన్నీ వేసుకున్నాం కదా. అన్నీ వేసుకున్న తర్వాత మనకి చికెన్లో అయితే కొంచెం వాటర్ అయితే ఎక్కడో ఒకటి ఉండిద్దండి. ఎందుకంటే మనం 2-3 సార్లు చికెన్ తీసుకొచ్చి కడిగాం కదా, కడిగాం కాబట్టి ఉండిద్దిగా వాటర్. ఆ వాటర్ అంతా మనకి ఇప్పుడు ఇంకిపోవాలండి. ఇక వచ్చేసరి ఇక వాటర్ అనేది ఇక వస్తానికి స్టార్ట్ అవుతుంది, వస్తుంది. అలాగా నేను ఇంకోటి ఏంటంటే ఈ కాలు తీసుకొచ్చి చక్కగా కాల్చాను. కాల్చిన తర్వాత పైన పైన తోళ్ళు అయితే తీసేసాను. మామూలుగా అయితే తెచ్చి కడిగేసి అయితే వేయలేదండి. నేను తీసుకొచ్చి కాల్చి ఇదిగోండి, కాల్స్తేనే ఇలా ఉంటాయి కాళ్ళు అనేది, కానీ చాలా బాగుంటాయండి. అందుకని మేము కాలుతో కలిపి మేము చికెన్ కర్రీ అనేది చేసుకుంటాము. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిద్ది. ఇప్పుడైతే కాసేపు మనం మూత అయితే పెట్టేసుకుందామండి. ఎందుకంటే ఈ మూత పెట్టేసుకుంటే చక్కగా వాటర్ అనేది ఏ వాటర్ అనేది ఏదంటూ ఉందో అది మనకి పైకి కూడా వచ్చేసింది. ఇది మూత పెట్టకపోతే అస్సలు పైకి అనేది రాదండి. ఇప్పుడు మనం అయితే మూత పెట్టేసుకోవాలి. ఈలోపు మా వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ అనేది మాత్రం చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూద్దాము. మనం పెట్టి ఒక 10 నిమిషాలు అయితే దాటింది కదా, చూద్దాం. ఇదిగోండి, నీరైతే వచ్చేసి చక్కగా మనకైతే ఇంకిపోయింది. అసలు వాటర్ అనేది ఇప్పుడు కనిపించట్లేదు చూసారా. ఇక ఇందులో నేను కారం అయితే అస్సలు వేయనండి. ఎందుకంటే ఇది గ్రీన్ చికెన్ కాబట్టి మనం ఆల్రెడీ పచ్చిమిర్చి అన్నీ మిక్సీ పట్టుకొని వేసుకున్నాం కాబట్టి ఇక కారం అయితే వేయవసరం లేదు. ఇప్పుడు మనం పచ్చి మసాలా ఏదైతే ఉందో పచ్చి మసాలా మాత్రం వేసేసుకుందాం. చక్కగా పచ్చి మసాలా చూసారా ఫ్రెష్గా ఇప్పుడే మళ్ళీ ఇదిగోండి మిక్సీ గిన్నె కూడా అక్కడే ఉంది, చక్కగా నూరుకున్నాను. మసాలా అయితే వేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేటట్టుగా కలుపుకుందామే.
ఈ కూర పని అయిపోతే తర్వాత మనం పలావ్ కూడా చేసుకోవచ్చు. రెండు ఒకసారి అయితే చేయలేం కదండి అని చెప్పి అందుకనే ముందుగా అయితే నేను కూర పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఈ కూర పని అయితే అప్పుడు పలావ్ కూడా పెట్టేసుకుందాం. పచ్చిమిర్చి కదండి, అసలు చాలా ఘాటుగా ఉంది. ఆ ఘాటులో తుమ్ములు కూడా అసలు ఆగట్లేదు. ఇవ్వండి వాటర్ అయితే వేసేసుకుందాము. ఇంకా కొంచెం పడుతుంది. చక్కగా ఇలా మొత్తం కలిపేసుకొని ఇంకా ఇందులో గరం మసాలా, ధనియాల పౌడర్ అన్నీ వేయాలండి. అప్పుడే కాదు, కాకపోతే మనకి ఉడికిన తర్వాత అప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడే వేయకూడదు అయ్యి, తర్వాత వేసుకుందాం. ఇప్పుడైతే చూడండి చక్కగా ఇలా కలిపేసాను కదా. ఈ గ్రీన్ చికెన్ అనేది మనకి ఎంత ఉడికితే అంత బాగుండిద్దండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే మనం మూత అయితే పెట్టేసుకుందాము. ఇదిగోండి చక్కగా మూత అయితే పెట్టేసుకున్నాం కదా. సిమ్లో అయితే పెట్టేసేద్దాము. సిమ్లో పెట్టామంటే కనీసం ఒక అరగంట సేపు అయితే ఇది ఉడకాలండి. ఉడికితే ముక్క కూడా చక్కగా మనకి ఉడికి పిండి పిండిగా ఉండిద్ది అనమాట. మనం ఎలాగో ఉప్పేసి నీళ్ళు కడిగేసుకొని చికెన్ ఓ పక్కన ప్లేట్లో తీసేసుకున్నాం కదా. చికెన్ కూడా చాలా బాగుంటుంది. చెమటలు అయితే ఆగట్లేదు, అసలు బీభత్సంగా పడుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఆ గ్రీన్ చికెన్ అనేది ఆ పక్క పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఎందుకంటే టైం కూడా 9 అయింది, పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు కదా, అస్సలు ఆకలికి ఆగలేకపోతున్నారండి. ఇప్పుడైతే మనం పలావ్ కూడా పెట్టేసుకుందాం. కుక్కర్ పెట్టేసుకున్నాను, నూనె అయితే వేసేసుకున్నా. ఇదిగోండి చక్కగా స్వచ్ఛమైన నెయ్యి అయితే కొద్దిగా వేసుకుంటున్నా. బిర్యానీ మసాలా, ఉల్లిపాయ, టమాటా, ఓ పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం మసాలా, కొంచెం పెరుగు, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది లైట్గా.
ఏరా ఫోన్ చూసుకో
నేను వండేస్తున్నాను.
మరి ఉండేస్తున్నా రాలేదు. పొద్దున ఇచ్చి అమ్మా
పొద్దున
కాలేదా?
వచ్చు. ఎందుకో ఆడికి వెళ్తే అక్కడ
ఒక నిమ్మ చెక్క అయితే వేసేసుకుందాం. పలావ్కి నిమ్మకాయ వేస్తేనే టేస్ట్ వచ్చిద్దండి, బాగుండిద్ది అనమాట. నేనైతే వేసుకుంటాను. చక్కగా ఫ్రెష్గా పుదీనా అయితే వచ్చేసింది. పిల్లలు కూడా వచ్చారు.
అయిపోయింది. హాయ్.
పుదీనా అయితే ఎక్కువ వేయొద్దు, కొద్దిగా ఎక్కువ అయిందంటే ఘాటు ఎక్కువ ఉండిద్దండి, పిల్లలు కదా తినరు, అందుకే కొంచెం వేసుకుంటున్నా. ఆ మాత్రం సరిపోయిద్ది. ఏదో మనకి ఫ్లేవర్ కోసం వేసుకోవాలి పుదీనా. ఎక్కువ వేసామంటే ఘాటు వచ్చేసిద్ది కదా, ఇక తినరనమాట. దీంట్లో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. నేనైతే ఇది పలావ్ కాబట్టి బియ్యం అయితే నార్మల్ బియ్యమే చేస్తున్నానండి. మా ఇంట్లో ఉన్న బియ్యమే చేసుకుంటున్నాను. అది కూడా లలిత బ్రాండ్ బియ్యమే చేస్తున్నాను. బాస్మతి బియ్యం అయితే మాకు అంత ధనబుద్ధి అవ్వదు, ఎందుకంటే బిర్యానీకి అవి వాడతాం కానీ పలావ్కి కానీ బగారా రైస్కి కానీ మా నార్మల్ బియ్యం అయితేనే వాడతాను నేను. ఇదిగోండి చక్కగా ఇలా వేగిపోయింది కదా చూడండి. ఒక చిన్న లోటానే చేసుకుంటున్నాను, ఎక్కువేం కాదు, సరిపోయింది. ఇప్పుడు నైట్ పూట కాబట్టి పిల్లలకి మాకు వచ్చింది అనమాట. ఇప్పుడైతే వాటర్ కూడా వేసేసుకుందాం. మనం కుక్కర్లో పెట్టుకుంటున్నాం కాబట్టి ఈ లోట బియ్యంకి లోటన్నర నీళ్ళే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. 2 లోటాలు అయితే మామూలుగా వేసుకుంటాం కానీ కుక్కర్లో పెట్టినప్పుడు లోటన్నర వేసుకోవాలి. మనం చక్కగా ఇలా వేసేసుకుంటే కొంచెం ఎసరు మరిగిన తర్వాత మనం బియ్యం అయితే వేసేసుకుందాం. ఈలో బియ్యం కూడా మనం చక్కగా కడిగేసుకోవచ్చు ఈ ఎసరు మరిగేసరికి. ఇవ్వండి ఫ్రెండ్స్, నేనైతే ఇదిగోండి ఒక లోట నార్మల్ బియ్యం అయితే వేసేసుకున్నా. ఇప్పుడు చక్కగా మనం ఈ బియ్యాన్ని కడిగేసుకుందాం. ఇలా చక్కగా బియ్యం కడిగేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందాం. దీనికైతే ప్రత్యేకంగా మనం నానబెట్టవసరం లేదండి పలావ్కి. బిర్యానీకి అయితే నానబెట్టుకోవచ్చు కానీ పలావ్కి అయితే నానబెట్టవసరం లేదు. ఈ బియ్యం అయితేనే బాగుంటుంది పలావ్ కూడా. మనం మామూలుగా బాస్మతి రైస్ అయితే అంత టేస్ట్ అని నాకు అనిపించదు. ఎక్కువగా ఈ బియ్యమే చేస్తాను అందుకనే నేను. ఇదిగోండి నీరు కారితే చక్కగా దాంట్లో వేసేసుకుందాం.
కూర అయితే మనకి దగ్గరలో వచ్చేసింది కదండి. ఇప్పుడైతే మనం గరం మసాలా, నెక్స్ట్ ధనియాల పౌడర్ ఒక స్పూను, కొంచెం కొత్తిమీర. ఆల్రెడీ ముందు మనం కొత్తిమీర కూడా వేసుకున్నాము. ఇది కూడా కలిపేసుకుంటే మన కూర కూడా రెడీ అయిపోయింది. అయితే కూర అయితే మనకి చక్కగా దగ్గరకు వచ్చేసింది చూసారా. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం, మూత పెట్టేసుకొని. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే అయిపోయింది. ఇక అయితే ఇటు ఎసరైతే మరిగిపోయిందండి.
పలావ్ సంగతి చూద్దామా?
పలావ్ సంగతి చూద్దాం. ఒక పొంగు అయితే వచ్చింది కదా, మనం ఇప్పుడు బియ్యం అయితే వేసేసుకుందాం. చక్కగా కడిగేసుకున్న బియ్యం అయితే వేసేసుకున్నాం. ఇదిగోండి, ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక మనం మూత పెట్టేసుకుంటే రెండంటే రెండే విజిల్స్ అండి, ఎక్కువైతే ఉంచకూడదు. 2 విజిల్స్ రాగానే ఆఫ్ చేసేద్దాం. ఇక మనకి పలావ్ కూడా రెడీ అయిపోయింది చక్కగా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఇదిగోండి పలావ్ కూడా అయిపోయింది. ఇదేం అవట్లా, ఓ వచ్చింది. ఇదిగోండి లోడీకి. ఈ మా గాంధీ తాతకి,
గాలి.
ఈ మా చింతలకి. మా చింతల సంగతి తెలిసిందేగా, ఇది తింటాం కనుకారం.
అమ్మ.
మూత పెట్టేసి ఇదైతే కూర కూడా వేసేద్దామా?
వేసేద్దాం. ఏంటిది గ్రీన్ చికెనా?
Green chicken.
Flavour తెలిసిపోతుంది అప్పుడే.
Green chicken, green biryani.
Biryani కాదు అది, పలావ్.
ఏదో.
కాలేనా? కాలంటే చాలా ఇష్టంగా నీకు.
లెగ్గు.
ఇస్తాను. లెగ్గులు ఇష్టం లేని వాళ్ళు అంటే ఎవరు లేరండి, మా ఫ్యామిలీలో అందరికీ ఇష్టం ఇవ్వండి. పిల్లలు కూడా తింటారు బాగా.
పిల్లలే తింటారు బాగా.
ఎందుకు నాకు చాలా ఇష్టం.
నీకు ఇష్టం లేదంటే ఉండదు.
తినేద్దాం, అన్నీ తింటేనే మరి అన్ని టేస్టులు తెలిసేవి. మా చింతలు కూడా కాలేస్తున్నా.
రైస్ టేస్ట్ సూపర్ ఉంది, బాగుంది రైస్.
తిను. నిమ్మకాయ వేసుకుంటావా?
రైస్ మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంది. ఫ్లేవర్ రైస్ అన్నం పెట్టండి.
ఏం రైస్ ఇది? రైస్ ఇందా చెప్పాను. ఇంకా పెరుగు చట్నీ. పెరుగు చట్నీ వేసుకున్నావా? ఎలా ఉంది పలావ్?
సూపర్ ఉంది.
లలిత బ్రాండ్ బియ్యం కాబట్టి మనకి చక్కగా బిర్యానీ బియ్యం లాగే ఉన్నాయి. అసలు లలిత బ్రాండ్ బియ్యం నార్మల్ బియ్యం అని అస్సలు తెలియట్లేదు కదా. నేనైతే ఉందా పేరు మర్చిపోయానండి, ఇప్పుడు గుర్తొచ్చింది. లలిత బ్రాండ్ మేము వాడేది. చాలా అంటే చాలా బాగుంటాయి బియ్యం, అసలు ఎక్సలెంట్. మా అమ్మాయి పెరుగు చట్నీ చేసాను చక్కగా తింటుంది. ఇలా కూర ఎలా ఉన్నా చెప్పలా?
చాలా బాగుంది.
గ్రీన్ చికెన్ బాగుందా?
సూపర్ ఉంది.
పలావ్లోకి గ్రీన్ చికెన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది అని చెప్పి, ఎలాగో వీళ్ళు కూడా వస్తున్నారు కదా అని వాళ్ళకు కూడా ఇష్టం కదా అని చెప్పి నేనైతే చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది రెండు కాంబినేషన్ అయితే, అద్దరు కొట్టేసిద్ది అనమాట. అందుకే చక్కగా మా చింతల్లోడైతే, మా గాంధీ తాత అయితే అసలు మాట లేదు మూట లేదు, ముందు తినేసి తర్వాత మాట్లాడదామని తినేస్తున్నాడు. తినమ్మా చింతలు, నువ్వు
ఏమ్మా చిన్న సన్న ఏంటి మరి?
నీ చెప్పినట్టే బాబాయ్, మాట్లాడలేము ఇంకా.
తిను.
తినేసినాక మాట్లాడదాం ఇంకా మొత్తం.
బాగుందా చికెను?
అర్థమైపోయి ఉండిద్ది.
ఏమని బాగుందనే?
మీ అందరికి ఇప్పటికే.
హడావిడిగా నేనైతే ఒక అరగంటలో అయితే ప్రిపేర్ చేసేసా కూరను అన్నం అదే పలావ్ అయితే తొందరలోనే అయిపోయిందండి. నాకైతే ఒక అరగంట టైమే పట్టింది, ఎక్కువసేపు అయితే పట్టలేదు. పిల్లలు మళ్ళీ స్కూల్ నుంచి వచ్చేసరికి మళ్ళీ వండి పెట్టాలి కదా, కరెక్ట్గా అయ్యింది. వీళ్ళైతే వచ్చేసారు ట్యూషన్ నుంచి, చక్కగా అందింది కరెక్ట్గా. ఇగో తినేసి ఇప్పుడు హోంవర్క్ అయితే చాలా ఉందండి వీళ్ళకి, హోంవర్క్ రాసుకోవాలి కాబట్టి గబగబా తినేస్తున్నాడు పెద్దల్లుడు అయితే. హోంవర్క్ అయితే చాలా ఇచ్చారంట, ఇప్పుడు హోంవర్కే రాయి వెళ్తాను, ఎందుకంటే ఎగ్జామ్స్ దగ్గరలోనే ఉన్నాయి కదా. 7వ తరగతి నుంచి అయితే ఎగ్జామ్స్ అండి వీళ్ళకి అని చెప్పి హోంవర్క్లు అయితే బాగా ఇస్తున్నారు స్కూల్ వాళ్ళు కూడా. ఇక మరి ఎంతసేపు టైం ఎంతసేపు పట్టిద్దో వాడు రాసుకొని పడుకునేసరికి.
మా చింతలేంటమ్మా, నువ్వు మాట్లాడు.
సూపర్ ఉంది.
మా చింతలు అసలు ఏంటో మాట్లాడట్లేదు, సైలెంట్గా తినేస్తుంది. పెరుగు చట్నీ చేస్తే తనకి ఏం అవసరం లేదండి. పెరుగు చట్నీ ఎందుకంటే పెరుగు అంటే చాలా ఇష్టం. మామూలుగా ఉట్టి పెరుగైనా సరే అన్నంలో తినేసిద్ది, లేకపోతే ఉట్టి పెరుగు అయితే చెంచాలతో తోడుకొని తినేసిద్ది, ఇంకా దాంట్లో ఏం కలుపుకోదు. అంత ఇష్టం అనమాట పెరుగు అంటే. ఇక పెరుగు చట్నీ ఉందిగా, ఇక మన మాట కూడా అస్సలు విందో, ఇక దాని పని అదే చేసుకునేది. ఇక మనం ఏం చెప్పినా ఎందనమాట. ఇప్పుడైతే వాళ్ళు తింటున్నారు కదండి. నేనైతే ఈరోజు పలావ్ గ్రీన్ చికెన్ అయితే చేశాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye
bye bye.